కేంద్రంలో కొలువుదీరిన మోదీ కేబినెట్ లో పలు ఆసక్తికర అంశాలున్నాయి. ఎన్నికల్లో గెలిచినప్పటికీ పలువురు కీలక నేతలకు ఈసారి కేబినెట్ లో బర్త్ దక్కకపోగా, ఓడినప్పటికీ పలువురికి చోటు లభించడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. మోదీ గత మంత్రివర్గంలో పనిచేసి ఈసారి చోటు దక్కని జాబితాలో ఉన్నదెవరు? ఈసారి ఎన్నికల్లో ఓడినప్పటికీ మోదీ కేబినెట్ లో చేరిన వారెవరు? తాజా మోదీ కేబినెట్ లో ముఖ్యంగా ఏ అంశాల ఆధారంగా నేతలకు చోటు లభించింది?
కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. ప్రధాని మోదీ మంత్రివర్గంలో మొత్తం 72 మందికి స్థానం లభించింది. అయితే మోదీ 3.0 కేబినెట్లో పలు ఆశ్చర్యకర అంశాలు ఉన్నాయి. గత మోదీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా పనిచేసిన వారిలో 37 మందికి ఈసారి మంత్రి పదవి దక్కలేదు. అయితే ఎంపీలుగా పోటీ చేసి ఓడిన వారిని మోదీ కేబినెట్లోకి తీసుకోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఎంపీలుగా గెలిచిన వారికి కేబినెట్లో బెర్త్ దక్కడం కష్టం. అలాంటిది ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన వారికి మంత్రివర్గంలో చోటు దక్కడమే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మోదీ గత మంత్రివర్గంలో సహాయ మంత్రిగా పనిచేసిన ఎల్ మురుగన్ తాజా ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి ఓడినప్పటికీ ఆయనకు కేబినెట్ పదవి దక్కడం విశేషం. అయితే మురుగన్ రాజ్యసభలో సభ్యుడిగా ఉన్నారు. పంజాబ్లోని లుధియానా నుంచి పోటీ చేసిన పరాజయం పాలైన బీజేపీ నేత రవనీత్ సింగ్ బిట్టూను కేంద్ర మంత్రి పదవి వరించింది. రవనీత్ సింగ్ రాజ్యసభ సభ్యుడు కూడా కాదు. ఆయన ఇప్పుడు 6 నెలల్లోగా లోక్సభ లేదా రాజ్యసభ ఎన్నిక కావాల్సి ఉంటుంది. 1999లో ఖలిస్తానీ ఉగ్రవాదుల దాడిలో హత్యకు గురైన పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ మనవడి రవనీత్ సింగ్. ప్రస్తుతం ఆప్ అధికారంలో ఉన్న పంజాబ్లో బీజేపీ ఎదుగుదలకు ఉపయోగపడతాడనే ఉద్దేశంతో రవనీత్ సింగ్ కు కేంద్ర మంత్రి పదవి కట్టబెట్టినట్టుగా విశ్లేషకులు భావిస్తున్నారు. కేరళలో బీజేపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న జార్జ్ కురియన్ ఆశ్చర్యకరంగా కేంద్ర కేబినెట్ లో స్థానం సంపాదించారు. జార్జ్ కురియన్ ఏ సభలోనూ సభ్యుడు కానప్పటికీ అనూహ్యంగా కేబినెట్ పదవి దక్కించుకున్నారు. వృత్తిరీత్యా న్యాయవాది అయిన జార్జ్ కురియన్ దాదాపు 3 దశాబ్దాలుగా బీజేపీలో సభ్యుడిగా కొనసాగుతున్నారు. పార్టీ మైనారిటీ విభాగంలో కీలక పదవులు నిర్వహించారు. జాతీయ మైనారిటీ కమిషన్ కు ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేశారు. దక్షిణాది పార్టీని బలోపేతం చేయడానికి కేరళలోని క్రైస్తవ వర్గానికి చేరువ కావాలన్న లక్ష్యంతో జార్జ్ కురియన్ను మంత్రిగా ఎంపిక చేసినట్టు తెలుస్తోంది.
మోదీ గత మంత్రివర్గంలో సమాచార ప్రసార శాఖ మంత్రిగా కీలకంగా వ్యవహరించిన అనురాగ్ ఠాకూర్ కు ఈసారి పదవి దక్కకపోవడం ఆశ్చర్యానికి గురిచేసింది. హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్ నుంచి విజయాన్ని సాధించిన అనురాగ్ ఠాకూర్ కు మరోసారి కూడా మంత్రి పదవి ఖాయమని అందరూ భావించారు. అయితే జేపీ నడ్డాను కేబినెట్ లోకి తీసుకోవడంతో అనురాగ్ ఠాకూర్ ను పక్కన పెట్టారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒకరికి మాత్రమే కేబినెట్ పదవి ఇవ్వాలని నిర్ణయించడంతో అనురాగ్ ఠాకూర్ కు ఈసారి మంత్రి పదవి విషయంలో నిరాశ తప్పలేదు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో విజయం సాధించినప్పటికీ బీజేపీ సీనియర్ నాయకులు రవిశంకర్ ప్రసాద్, రాజీవ్ ప్రతాప్ రూడీలకు కూడా మంత్రి పదవులు దక్కలేదు. బీహార్ నుంచి 8 మందికి కేబినెట్ లో చోటు దక్కినా వీరిద్దరికీ మాత్రం మొండి చేయి చూపింది బీజేపీ అగ్రనాయకత్వం. గతంలో వీరిద్దరూ వాజ్పేయి, నరేంద్ర మోదీ మంత్రివర్గంలో మంత్రులుగా పనిచేశారు. గత 2 పర్యాయాల్లో నరేంద్ర మోదీ కేబినెట్ లో మంత్రిగా పనిచేసిన పరుషోత్తం రూపాలకు ఈసారి నిరాశ ఎదురైంది. గుజరాత్లోని రాజ్కోట్ స్థానంలో భారీ విజయాన్ని సాధించినప్పటికీ మోదీ 3.0 కేబినెట్లో స్థానం సంపాదించలేకపోయారు. ఎన్నికల ముందు క్షత్రియులపై పరుషోత్తం రూపాలా చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని లేపాయి. మిగతా రాష్ట్రాల్లోనూ పరుషోత్తం రూపాల వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఇక మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారాయణ రాణే తాజా ఎన్నికల్లో విజయం సాధించినప్పటికీ మంత్రి పదవి దక్కించుకోలేకపోయారు. అంతకుముందు శివసేన, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నారాయణ రాణే 2019లో బీజేపీలో చేరి మోదీ 2.0 కేబినెట్లో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేశారు. ఈసారి రత్నగిరి, సింధుదుర్గ్ సీటును గెలుచుకున్నప్పటికీ మంత్రి కాలేకపోయారు నారాయణ రాణే. వీరంతా ఎంపీలుగా గెలిచినప్పటికీ కేంద్ర మంత్రులు మాత్రం కాలేకపోయారు. అందుకు కారణం ఆయా రాష్ట్రాలకు కేంద్ర మంత్రి పదవుల ప్రాధాన్యత ఆధారంగానే కీలక నేతలకు సైతం కేబినెట్లో బెర్త్ దక్కలేదని తెలుస్తోంది. దీనికి తోడు ఈసారి ఎన్డీఏలోని మిత్రపక్షాలకు సైతం కొన్ని మంత్రి పదవులు కేటాయించాల్సి రావడం కూడా వీరికి పదవులు దక్కకపోవడానికి మరో కారణంగా తెలుస్తోంది. ఏదేమైనా మోదీ కొత్త కేబినెట్లో గెలిచిన పలువురికి కేబినెట్లో బెర్తులు దక్కకపోవడం, ఎంపీగా గెలవలేకపోయిన పలువురికి మంత్రివర్గంలో చోటు దక్కడంపై జోరుగా చర్చ జరుగుతోంది.
లోక్సభ ఎన్నికల్లో గెలిచిన కీలక నేతలకు సైతం మోదీ కేబినెట్ లో మంత్రి పదవులు దక్కకపోగా కొందరు ఓడిపోయిన నాయకులకు సైతం మంత్రివర్గంలో చోటు లభించడం చర్చనీయాంశంగా మారింది.